Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 19వ తేదీ 5వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సందడి అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మరి మార్కెట్ విషయానికి వస్తే మంచి రద్దీ అయితే కనిపిస్తుంది. మరి ఈ వారం పళ్ళు వరుస కానివ్వండి, పాల పళ్ళు కానివ్వండి, కిలారి కోడెల రేట్లు అయితే ఏ విధంగా నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా సేకరిద్దాం. ముఖ్యంగా కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు బండ్లు ఉంది, అది ఆరు బండ్లు ఉంది. నాలుగు బండ్లు ఉంది, అది ఆరు బండ్లు ఉంది.
ఫ్రెండ్స్, మరి కుడి పక్కగా 4 పళ్ళలో, ఎడమ పక్కగా 6 పళ్ళలో ఉన్నటువంటి కనిపిస్తున్నాయి కదా కాడి అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
2.30.
2.30, 2,30,000, 2,30,000 రూపాయలకి అయితే చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎరసందొడ్డి.
ఎరసాందొడ్డి గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లానా, తెలంగాణ రాష్ట్రం. మరి సేద్యానికి ఎరంగా గిరిక బండికి కూడా వస్తాయా?
రెండు.
రెండింటికి వస్తాయి. పందాలు పోయినాయా?
పైన వాడి.
పోయినాయా? వచ్చినాయా ప్రైజులు?
చిన్న వాటి.
అవునవునా, గ్రామ స్థాయిలో ఆడిచ్చినారన్నమాట. నెంబర్ చెప్పండి మీది. 79892128 last 69. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి.
ఆ బరస రావు, ఆ దుడ్డు రావు.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మీవేనా పెద్దనా? ఏనా పళ్ళలో ఉన్నాయా?
6-4.
ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.65.
1.65, 1,65,000, 1,65,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కొట్టకుండా.
పి కోటకొండనా, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
95 73 10 7 2 0 8.
95 73 10 7 2 0 8.
నా ఏం చేస్తున్నా?
గిన్నెల భరోసా బాగున్నాయా? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
ఒకటి 2, ఒకటి 4.
ఒక 2 పళ్ళు, ఒకటి 4 పళ్ళు. ఏం చెప్పినారు రేటు? 1.40, 1,40,000, 1,40,000 కానీ. ఎక్కడి నుంచి వచ్చారు? బలిగేర వాసేస్తున్నారు. నెంబర్ చెప్పండి మీది.
95 73 42 మరి 73 28.
95 73 42 మరి 73 లాస్ట్ 28. రా. అలానే ఇక్కడ కూడా మరి ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
1.36.
1.36, 1,36,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
6-6 బండ్లు ఉన్నాయి.
రెండు కూడా. ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక కట్టకనూరు.
కర్ణాటక వాసులు, కటకనూరు ఊరు పేరు అయితే. మీ పేరు?
గోవింద్ రెడ్డి.
నెంబర్ చెప్పండి మీది.
88 88.
77 సారీ ఫ్రెండ్స్, మరి 88 61 95 15 లాస్ట్ 65.
61 95 15 65.
భరోసా వానాయా చేయడానికి?
గడువు కట్టుకున్నాకే పైసలు అడుగుని.
అవునవునా, కర్ణాటక వాసిస్తున్నట్ట కనిపిస్తున్నాయి మనకు, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి మొదటిగా వీటి వెనక భాగాలు, వీటి వెనక భాగాలు, అలానే పెద్దవాటి చూడలేదు కదా, మంచి రద్దీతో ఉంది మార్కెట్, వాటిని కొంచెం చూపిద్దాం ఇప్పుడు. ప్రస్తుతానికి వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఎద్దు సైజే ఎక్కువ కనిపిస్తుంది. పళ్ళు వరుసలో దూడలు చాలా తక్కువే ఉన్నాయి. చూద్దాము వాటిని కూడా. ప్రస్తుతానికి ఏం చెప్పినారు ఈ కాడి?
150.
150, 1,50,000, 1,50,000 గాను. ఇది ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
అన్నీ కలిపినామన్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
గంజిల్లా.
గంజల భాషలు. ఇక్కడే మన ఎమ్మిగనూరా మండలం, కర్నూలు జిల్లా, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతులేనా.
నెంబర్ చెప్పండి మీది.
93 91 04 08 12.
93 91 04 08 లాస్ట్ 12. రైట్. ఏనా మీవేనా కాడి? ఏం చెప్తున్నారబ్బా?
180.
180, 1,80,000, 1,80,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా కలిపినాయా?
నాలుగు బండ్లు.
రెండు కూడా నాలుగు నాలుగులోనే ఉన్నాయా?
నాలుగు నాలుగు.
రైతులేనా?
రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ ఉరుకుంది సైడ్.
పక్కన ఏ ఊరునా మీది?
కాత్రికి ఉరుకుంది.
కాతిరిక వాసెస్.
63 03 23 89 26.
63 03 23 89 లాస్ట్ 26. నాలుగు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నటువంటి కిలారి దూడలు కనిపిస్తున్నాయి మనకు. మంచి సైజు గల అనుకోవచ్చు. అన్నగారు ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి?
9 జతలు.
9 జతలే వచ్చినాయా? అన్ని పళ్ళ వరుస, పళ్ళ పళ్ళవే?
అన్ని పాలు బల్లే.
అన్ని పళ్ళ పళ్ళ. ఏ రేట్ నుంచి ఏ దాకా ఉన్నాయి?
90 కన్నా 1,20,000 కాడుకున్నాయి.
90 కాటి నుంచి 1,20,000 వరకు ఉన్నాయి. ప్రస్తుతానికి ఇవి ఏం చెప్తున్నారు కాడి?
ఈ కాడి 95 చెప్పాను ఇవి.
ఇవి 95, 95,000.
95.
పళ్ళ పళ్ళ.
పాలు బల్లే.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
99 48 74 36 98.
99 48 74 36 లాస్ట్ 98.
అంతే.
ఏనా పళ్ళు ఉన్నాయనా? పళ్ళు పాల పళ్ళు.
పాల పల్లె.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
110.
జబర్దస్త్.
110, 110.
110, 1,10,000, 1,10,000 కానీ. ఎక్కడి నుంచి వచ్చారు? బాపారం కంపాడు వాసిస్తులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. ఇవన్నీ ఒకరివేనా? ఆహాహా, రైట్. ఇంతకుముందు నెంబర్ చెప్పాడు కదా, ఏమైనా దూడలు నచ్చితే నేరుగా వారికి మాకు కాంటాక్ట్ చేయొచ్చు. ఇది ఒకటి సింగిల్ ఉందా?
సింగిల్ ఉంది.
ఇవి కాడి.
ఇవి కాడి.
ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
95 చెప్పాను. 95.
95, 95,000 గాను. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
లే, ఇంకా ఎట్లు.
రెండు కూడా పాల పళ్ళలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక గుంజపల్లి.
గుంజుపల్లి వాసిస్తులు, కర్ణాటక నుంచి వచ్చారు. మరి నెంబర్ చెప్పండి మీది.
99 012 80 418.
99 012 80 418. ఏమైనా సాగినాయా దూడలు?
సాగినాయి.
ఎద్దుల బండి గుంటకు లైట్ పోతున్నాయా? రైట్.
130 చెప్పారండి. 130.
130, 1,30,000, 1,30,000 గాను. ఏమైనా పళ్ళు?
ఇంకా వేయలే.
ఈ రెండు పాల పళ్ళలే ఉన్నాయి.
పాల పళ్ళ.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
పత్తికొండ పత్తికొండ.
ఎవరు? పక్కన పల్లెనా పత్తికొండనే?
కొత్తపల్లె.
కొత్తపల్లి వాసులు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. నోటి లేదా?
నోటి లేదు.
కానీ కానీ పెట్టుకో, సిగ్నల్ రాదులే అన్నా.
ఎంతటి మామ, ఎంతండి
ఎవరు చెప్పు?
ఇదే మామ? ఎంత చెప్పండి?
125, 25, 20.
1.25?
మా మామ ఎద్దులు.
అదే తాతదే గట్టి పట్టుకోపా.
సరి పట్టుకోలే యా మామ అయితే సరి పట్టుకో. మీ మామ ఎద్దులు పట్టుకుని నీకు వచ్చి నువ్వు.
అది అది.
నువ్వు మీ మామ పిచ్చి కాసే.
ఎత్తినది పనులు వేసా.
30.
1.30, 1,30,000, 1,30,000 గాను. ఏమైనా పళ్ళలో ఉన్నాయి కలిపినాయి? ఇది పళ్ళ పళ్ళ రెండు కూడా పళ్ళ పళ్ళలు ఉన్నాయి. ఈ జత?
అవి 1.30 చెప్పిన.
Same rate. పళ్ళు?
అవి రెండు రెండు.
రెండు రెండు పళ్ళు. సాగినాయనా దూడలు ఇవి? రెండు జతలు. ఎద్దుల బండి గుంటుకులు పోతుంది. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మహారాష్ట్ర.
మహారాష్ట్ర సైడ్ దూడలు. మన కంపాడు వాసస్సులు నేరుగా మాట్లాడుకో. 80 96 53 82 లాస్ట్ 8.
96 53 82 87.
రైట్. ఫ్రెండ్స్, మరి వారం కిలారి జాతర అన్నట్టుగా కనిపిస్తుంది మనకు సంత అయితే. ప్రస్తుతానికి ఏం చెప్పినారు ఇవి?
1.40 చెప్పారు.
1.40, 1,40,000, 1,40,000 గాను. ఏనా పళ్ళు?
నాలుగు నాలుగు.
రెండు కూడా నాలుగు పళ్ళల్లో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాడు.
రైట్. నెంబర్ చెప్పండి మీది. 91 33 95 సారీ ఫ్రెండ్స్, మరి 25.
33 25 25. 00 52.
00 52. ఈ కాడ ఏం చెప్పినారు?
1.20.
1.20, 1,20,000, 1,20,000 గాను. ఈయన పళ్ళు ఇవి?
అవి రెండు రెండు.
ఇవి రెండు కూడా రెండు పళ్ళల్లో ఉన్నాయి. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం పళ్ళు వరుసలు మరి కిలారి పళ్ళ పళ్ళు కానీ దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. పర్లేదు, మార్కెట్ విషయానికి వస్తే మా పోయిన వారం కంటే ఈ వారం మంచి రద్దీతో కనిపిస్తుంది. ఎవరికైనా జత నచ్చితే నేరుగా మాట్లాడుకోండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అక్కడ మనకు పైన కనిపిస్తున్నటువంటి పరమాందోటి వాసస్సులు సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఎవరికైనా చూడకుండా ఒకసారి చూడండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.